హలో నమస్తే, journalist ynr. గాజు గ్లాసు కూటమికి టెన్షన్గా మారింది. గాజు గ్లాసు ప్రస్తుతం ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉంది. ఈరోజుతో నామినేషన్ల విత్డ్రాకు సమయం ముగిసిపోవడంతో ఇక ఇండిపెండెంట్గా బరిలో ఉన్న అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు జరుగుతుంది. అయితే గుర్తులు కేటాయింపు సందర్భంగా ఫ్రీ సింబల్స్ జాబితాలో గాజు గ్లాసు కనపడుతోంది. గాజు గ్లాసు కనపడుతున్న నేపథ్యంలో గాజు గ్లాసు తమకు కావాలని అడగడానికి సంబంధించిన అవకాశం అభ్యర్థులకు ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కొత్తగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వాళ్ళు కొంతమందికి గాజు గ్లాసుని కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. చాలా చోట్ల రెబల్స్గా, కూటమికి సంబంధించిన రెబల్స్గా బరిలో ఉన్న వాళ్ళకు కొంతమందికి గాజు గ్లాస్ వచ్చింది. సో గాజు గ్లాస్ గుర్తుని కేవలం జనసేనకు సంబంధించిన అభ్యర్థులకు మాత్రమే రిజర్వ్ చేసి పెట్టారు. రిజర్వ్ చేసి పెట్టినట్లుగా నిన్న ఎలక్షన్ కమిషన్ నిర్ణయించింది అంటూ సెక్షన్ ఆఫ్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఈ రోజు కూడా ప్రింట్ మీడియాలో కూడా సెక్షన్ ఆఫ్ మీడియాలో దాన్ని రిపోర్ట్ చేశారు. గాజు గ్లాస్ కేవలం జనసేన అభ్యర్థులకే మాత్రమే ఉంటుంది, మిగతా చోట్ల దాన్ని ఫ్రీజ్ చేసి పెడతారు, వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చే పరిస్థితి ఉండదు అని. కానీ ఇప్పుడు దాన్ని ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉంచడంతో మొత్తం 175 నియోజకవర్గాల్లో కూడా గాజు గ్లాసు ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. సో అక్కడ కేటాయింపు జరుగుతుందా లేదా అనే విషయం పక్కన పెడితే ఇప్పటికే కొంతమంది అభ్యర్థులకు కేటాయించారు. మీసాల గీతకు విజయనగరం నుంచి టీడీపీ రెబల్గా పోటీ చేస్తున్నారు, ఆమెకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. అలాగే జగ్గంపేట నుంచి పోటీ చేస్తున్న జనసేన పార్టీ రెబల్ అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఇంకా ఎవరెవరు కేటాయించారు అనేది కాసేపట్లో వివరాలు మనకు తెలిసే అవకాశం ఉంటుంది. అయితే కూటమిగా మొత్తం 3 సింబల్స్, కూటమి క్యాంపెయిన్లో కమలం పువ్వుని, అలాగే సైకిల్ గుర్తుని, అలాగే గాజు గ్లాసు గుర్తుని మూడింటిని కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో విస్తృతంగా వాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన అభ్యర్థులు 21 చోట్ల పోటీ చేస్తున్నారు. మిగతా అన్ని చోట్ల కూడా గాజు గ్లాసు ఉంటే జనసేన పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ ఓట్లు, జనసేన పార్టీకి సంబంధించిన ఓట్లు మిగతా నియోజకవర్గాల్లో, జనసేన పోటీ చేయని నియోజకవర్గాల్లో గాజు గ్లాసు వైపు వెళ్తే అది కూటమికి ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉంటుంది. కూటమి అభ్యర్థులకు నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. మూడు పార్టీలు కలిసి ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్న చోట సైకిల్ గుర్తుకి, అలాగే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్న చోట కమలం గుర్తుకి, జనసేన పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్న చోట గాజు గ్లాస్ గుర్తుకి కూటమికి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఓట్లు వేయాలి అని వేయాల్సి ఉంటుంది. సో బట్ గాజు గ్లాసు అన్ని చోట్ల ఉన్న నేపథ్యంలో గాజు గ్లాసు గుర్తు వైపు చాలా ఓట్లు వెళ్తే కూటమికి రాజకీయంగా నష్టం, చాలా స్థానాల్లో ఇది ఇబ్బందికరమైన పరిస్థితిని తీసుకురావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా చాలా చోట్ల, ప్రధానంగా గోదావరి జిల్లాలో కావచ్చు, అలాగే కృష్ణా, గుంటూరు వరకు కూడా జనసేన టీడీపీ పొత్తును వ్యతిరేకిస్తున్న జనసేనలో ఒక వర్గం ఉంది. తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేయడాన్ని చాలామంది వ్యతిరేకిస్తూ వచ్చారు. కొంతమంది ఓపెన్గా మాట్లాడారు, కొంతమంది లోపల లోపల అసంతృప్తిగా ఉన్న విషయం కూడా చాలా సందర్భాల్లో బయటకు వచ్చింది. సో ఇప్పుడు గాజు గ్లాసు గుర్తు కనపడుతున్న నేపథ్యంలో అటువంటి అసంతృప్త నాయకులు, లేకపోతే తెలుగుదేశం పార్టీతో పొత్తును వ్యతిరేకిస్తున్న జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా గాజు గ్లాసు పైన ఓటేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి ఎదురైతే కూటమికి చాలా స్థానాల్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడడానికి సంబంధించిన అవకాశం ఉంది. అయితే ఈ సమస్య నుంచి ఏ రకంగా జనసేన బయటపడుతుంది, ఏ రకంగా కూటమి బయటపడుతుంది? సో ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే నిర్ణయం తీసుకుని గుర్తుల కేటాయింపు కూడా చేసిన తర్వాత మళ్ళీ గుర్తుల కేటాయింపుని మార్చడానికి సంబంధించిన అవకాశం చాలా తక్కువగా కనపడుతుంది. లీగల్ ఫైట్ చేయడానికి సంబంధించిన సమయం కూడా లేదు. సో ఇప్పుడు ఈ సమస్య నుంచి జనసేన పార్టీ ఏ రకంగా బయటపడుతుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. దీనికంటే ముందే బకెట్ పేరుతో గుర్తునిచ్చారు. ఆ బకెట్ గుర్తు కారణంగా కూడా తమకు ఇబ్బంది కలుగుతుంది అంటూ jansena అభ్యంతరం చెప్తూ వస్తుంది. చాలా చోట్ల బకెట్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తు ఒకేలా ఉండటంతో, బకెట్ కూడా గాజు గ్లాసుని పోలి ఉండడంతో తమకు సంబంధించిన ఓట్లు ఆ బకెట్ వైపు వెళ్తాయేమనే ఆందోళన కూడా janasena పార్టీకి సంబంధించిన నాయకుల్లో ఉంది. ఇప్పుడు బకెట్ని పక్కన పెడితే నేరుగా గాజు గ్లాసే అన్ని నియోజకవర్గాల్లో ఉండే పరిస్థితి ఉంటే అది ఖచ్చితంగా రాజకీయంగా కూటమికి ఒక షాక్ని కలిగించే వార్తగా, కూటమికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగించే వార్తగా కనపడుతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న Telugu Desam party, Janasena, so election commission పైన ఒత్తిడి తీసుకొచ్చి గాజు గ్లాసును ఫ్రీ సింబల్స్ జాబితాలో నుంచి తీసి ఫ్రీజ్ చేయించారు అంటూ వార్తలు వచ్చాయి. నిజానికి 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీ చేస్తున్న సందర్భంలో తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది, మిగతా చోట్ల పోటీ చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయని మిగతా నియోజకవర్గాల్లో అప్పుడు ఫ్యాన్ సింబల్ని ఫ్రీ సింబల్గా ఉండడంతో కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కేటాయించారు. సో అప్పుడు పొత్తు లేదు కాబట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసింది కాబట్టి నష్టం ఎక్కడా లేదు, ఎవరు ఏ నియోజకవర్గంలో అయినా ఫ్యాన్ గుర్తుకు ఓటేసే వాళ్ళు వేసుకున్నారు. బట్ ఇప్పుడు పొత్తు ఉంది కాబట్టి jansena అభిమానులు, jansena కార్యకర్తలు, jansena సింపథైజర్స్ అంతా గాజు గ్లాస్ గుర్తు కనపడితే గాజు గ్లాస్ గుర్తుకే కనుక ఓటేస్తే ఖచ్చితంగా కూటమికి అది తీవ్రమైన నష్టం కలిగించే అంశంగా ఉండబోతోంది.